అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు శుభవార్త. ఇప్పుడే అందిన వార్త. ఈరోజు 14-11-2025 భారీగా తగ్గిన బంగారం ధరలు, కుప్పకూలిన బంగారం ధరలు, ఒకే రోజు రెండుసార్లు తగ్గిన బంగారం ధరలు అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధర ఇవాళ ఒకే రోజు రెండుసార్లు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు ఉదయం రూపాయలు 770 తగ్గగా తాజాగా రూపాయలు 810కి దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. దీంతో ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,040కి చేరింది. అటు 22 క్యారెట్ల పసిడి ధర ఉదయం 700 తగ్గగా ఇప్పుడు 750 తగ్గింది. తద్వారా ఇప్పుడు ప్రస్తుతం 10 గ్రాముల గోల్డ్ రేటు రూపాయలు 1,16,450గా నమోదైంది. అటు వెండి ధర కేజీపై 100 రూపాయలు తగ్గి రూపాయలు 1,83,100కు చేరుకుంది. ఇక బంగారం రేట్లు ఇలాగే ఉంటాయా, రానున్న రోజుల్లో భారీగా తగ్గుతాయా పెరుగుతాయా అనే విషయాలపై ఎప్పటికప్పుడు మన ఛానల్ని వీక్షిస్తూనే ఉండండి. బంగారం అంటే ఆడవారికి ఎంతో ఇష్టమని చెప్పుకోవచ్చు. పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు, ఇంట్లో ఏ శుభకార్యాలకు బంగారం ఆడవారికి మంచిగా అందంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ బంగారం ధరలు ఎప్పటికప్పుడు తగ్గుతాయా పెరుగుతాయా అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ మొదలైంది. నిన్న పెరిగిన బంగారం ధరలు ఇవాళ తగ్గి కొనుగోలుదారులకు ఊరట కలిగించాయని చెప్పుకోవచ్చు. ఇక బంగారం ధరలు ఇలాగే ఉంటాయా, రానున్న రోజుల్లో భారీగా తగ్గుతాయా అనే విషయాలపై ఎప్పటికప్పుడు మన ఛానల్ని వీక్షిస్తూనే ఉండండి. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 బంగారం ప్రియులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి.
అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూసిచున్నట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.